ఏపీలో ఎన్నికల వేడి క్రమంగా రాజుకుంటుంది. ఇక నిన్న janasena అధినేత నివాసానికి వెళ్ళినటువంటి tdp అధినేత chandrababu నాయుడు వాళ్ళిద్దరి మీటింగ్ ఇప్పుడు అనేక అంచనాలను పెంచేస్తుంది. ఇద్దరి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు రాబోయే ఎన్నికల్లో ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తుంది, అసలు ప్రభావం చూపిస్తుందా లేదా అనేటువంటి అంశంపై చర్చిద్దాం ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ బాలాగారితో. బాలాగారు నమస్తే.
నమస్తే.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో tdp Janasena క్లీన్ స్వీప్ చేస్తుంది అని ఇరు పార్టీల నేతలు చెప్తున్నారు. దాన్ని లైట్ తీసుకుంటున్నారు అధికార పార్టీ నేతలు. ఏంటి రాబోయేటువంటి ఎన్నికల్లో janasena TDP అలయన్స్ ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది అసలు?
అంటే క్లీన్ స్వీప్ అనేది ఇక్కడ రెండు రకాలు ఆలోచించాలి. ఒకటి, సీట్లు గెలిచి ఎమ్మెల్యే కావడం క్లీన్ స్వీప్ చేయడం అనేది ఒకటి. లేదనుకుంటే ఇప్పుడు ఆ పార్టీలలో ఉన్న వ్యక్తులు వేరే పార్టీలకు వెళ్ళిపోవడానికి క్లీన్ స్వీపా?
ఉమ్.
దీంట్లో క్లారిటీ కావాలి ఫస్ట్. ఎందుకు అంటే two thousand twenty three Telangana elections జరిగిన తర్వాత ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే janasena పార్టీ బీజేపీ పార్టీ కలిసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలకి కానీ, లేకపోతే ఎవరైతే ఫాలోవర్స్ ఉన్నారో ఫాలోవర్స్కి కానీ, లేదు మద్దతుదారులు ఓట్లు వేద్దామని అనుకున్న వాళ్ళకి కానీ, చాలామందికి కూడా రియాలిటీ ఏంటి, అసలు janasena యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఎలా ఉంది, అసలు వాళ్ళు ఎంతవరకు పనిచేస్తారు అనేది ఒక రిజల్ట్ అనేది కనిపించింది అక్కడ.
ఉమ్.
ఈ రిజల్ట్ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా పబ్లిక్ మైండ్ సెట్ మొబిలైజ్ అయింది అంటే, అసలు ఇప్పుడు జనసేనకి నిజంగా ఆంధ్రాలో అన్ని ఓట్లు ఉన్నాయా? ఇది గ్రౌండ్లో ఉన్న మౌత్ పబ్లిసిటీ.
ఉమ్.
సరే, ఓట్లు ఉన్నాయని అనుకున్నప్పటికీ కూడా మరి అవి గెలిచేంత ఓట్లకు పనికొస్తున్నాయా, ఎవరెవరు ఓట్లు వేస్తారు janasena పార్టీకి అనేది క్యాలిక్యులేషన్స్ అనేది పబ్లిక్లో స్టార్ట్ అయింది. పొలిటికల్ పార్టీస్ పక్కన పెడితే, అయితే పొలిటికల్ పార్టీస్ ఏం చూసుకుంటున్నాయంటే ఎంతసేపు ఉన్నా యాంటీ ఇంకంబెన్సీ ఉంది, మేము గెలిచేస్తాం. అఫ్ కోర్స్ యాంటీ ఇంకంబెన్సీ లేదు అనడానికి లేదు, ఉంది. యాంటీ ఇంకంబెన్సీని ఎవరు క్యాచ్ చేసుకుంటారు, దాన్ని ఎవరు పోలరైజ్ చేసుకుంటారు, పోలరైజ్ చేసుకోవడానికి వీళ్ళు సక్సెస్ అవుతున్నారా లేదా అనేది చూసుకోవాలి.
ఉమ్.
సరే, యాంటీ ఇంకంబెన్సీ ఉన్నంత మాత్రాన వాళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళకి వెయ్యాలని రూల్ ఏమైనా ఉందా? It's a question. Rule ఎప్పుడు వస్తుంది? మీరు ప్రజల్లో ఉండి ప్రజల్లో చేసి ప్రజలకు ఏదైనా చేసి ఉంటే ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి కానీ నాలుగున్నర సంవత్సరాల నుంచి కానీ డెఫినెట్గా యాంటీ ఇంకంబెన్సీ వీళ్ళకి పోలరైజ్ అవుతుందని మనం అనుకోవడానికి ఉంది. ప్రాక్టికల్గా గ్రౌండ్లో వెళ్ళి మాట్లాడితే ఒకసారి మనము వాళ్ళ కార్యకర్తల్లోనే చాలామంది కూడా మేము వెయ్యి రూపాయలు పెట్టైనా సినిమా టికెట్ కొంటాం, కానీ ఓటు వేయడానికి కానీ లేకపోతే పొలిటికల్గా ఒక పొలిటీషియన్గా మేము యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేమని చెప్పే జనాలు ఎక్కువగా ఉన్నారు. ఇది గ్రౌండ్లో, ఇది రైట్. ఒకసారి మనం అది పక్కన పెట్టేద్దాం. అయితే క్లీన్ స్వీప్ ఏ విధంగా క్లీన్ స్వీప్ చేస్తారు? First question. Clean sweep చేయాలనుకుంటే ఏమేమి క్రైటీరియాస్ కావాలి? ఆంధ్రప్రదేశ్లో యువత ఎక్కువగా లేదు, యువత మొత్తం అవుట్ సైడ్ ఉంది. ఎందుకు ఇప్పుడు దాకా కూడా తెలంగాణలో జరిగిన విధంగా ఉద్యమాలు అక్కడ జరగలేదు? ఉద్యోగాలు లేకపోయినా కూడా అక్కడ ఎందుకు ఆ విధంగా మనకు ఉవ్వెత్తున్న పోరాటాలు జరగలేదు అంటే చాలామంది యువత ఆంధ్రప్రదేశ్లో లేరు, అవుట్ ఆఫ్ the Andhra Pradesh ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీస్కి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్కి ఇప్పుడు మనం చెప్పుకుంటాం ఇండస్ట్రీస్ రాలేదు, ఇండస్ట్రీ అసలు చెప్పుకునే వాళ్ళకి ఏం ఇండస్ట్రీస్ రావాలో తెలియదు. ఫస్ట్ ఒక జియోగ్రఫికల్ ఏరియాలో ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క బొటానికల్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది, దాని యొక్క అడ్వాంటేజెస్ ఉంటుంది, న్యాచురల్ అడ్వాంటేజ్ అంటారు దాన్ని. అరుణాచల్ ప్రదేశ్లో తీసుకెళ్ళి సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే అవుతుందా? అవ్వదు. సో అదేవిధంగా రైస్ బౌల్, ఆంధ్రప్రదేశ్ని రైస్ బౌల్ అని మనం ఏదైతే అంటామో ఆ రైస్ బౌల్లోకి తీసుకెళ్ళి మీరు అక్కడ ఫుడ్కి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, లేకపోతే ఆగ్రో ప్రోడక్ట్స్ కానీ, లేకపోతే అగ్రికల్చర్ డెవలప్మెంట్ కానీ, transportation, supply chain, sea coastal area belts ఏవైతే ఉన్నాయో సీ సప్లై చైన్, ఇలాంటివి డెవలప్మెంట్ చేయకుండా అదర్ దాన్ this ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే న్యాచురాలిటీ పోయి మీకు ఆర్టిఫిషియల్ అయ్యి కొలాప్స్ అవుతుంది తప్ప అది డెవలప్ అయ్యే అవకాశాలు ఉండవు. సో ఇండస్ట్రీస్ రాలేదు, అభివృద్ధి చేయలేదని చెప్పుకోవడానికి మాత్రమే పనికొచ్చింది కానీ రియల్గా పోరాటం చేయడానికి పనికి రాలేదు. సో యూత్ ఓట్స్ ఎక్కువగా వస్తాయనుకోవడంలో లేదు అక్కడ. నా ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలు మెయిన్గా చూసుకోవాలి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలను ఒకసారి చూసుకున్నప్పుడు ఒకప్పుడు స్టాండర్డ్గా బీసీ ఓట్స్ అంతా తెలుగుదేశం పార్టీకి ఉన్నారని అనుకున్న ఓట్ బ్యాంక్ ఈరోజు ఏమైపోయింది, కీమా అయిపోయింది. ఎందుకు కీమా అయిపోయిందంటే సోషల్ జస్టిస్ అనే కాన్సెప్ట్లో ఈరోజు మనం ఒకసారి చూసుకుంటే నెంబర్ ఆఫ్ కార్పొరేషన్స్ వచ్చేసాయి, బీసీ కార్పొరేషన్స్ వచ్చాయి, బీసీ చైర్మన్స్ స్ప్లిట్ అయిపోయారు, కుల సంఘాలన్నీ స్ప్లిట్ అయిపోయాయి, రకరకాలుగా కులాలని విభజించుకుని వెళ్ళిపోయాయి. సో ప్రతి ఒక్కరికి కూడా ఓట్ షేర్ అనేది స్ప్లిట్ అయిపోయింది. ఇన్ని విధాలుగా ఓట్లు స్ప్లిట్ అయినప్పుడు సాలిడ్గా ఓటు ఎక్కడుంది? అటు tdp కైనా జనసేనకైనా క్లీన్ స్వీప్ చేయడానికి ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ అనేది కావాలి. అఫ్ కోర్స్ కన్వెన్షనల్గా వస్తున్న ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకులు లేదా అని అనుకుంటే అది టూ థౌజండ్ నైన్టీన్లో ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత జరిగిన పరిణామాల తర్వాత ఆ ఓట్ బ్యాంక్ నిజంగా ఉందా, ఆ గ్రూప్ ఆఫ్ ఓట్స్ నిజంగానే పోలరైజ్ ఇప్పుడు అవుతున్నాయా లేదా అనేది it's a biggest question. ఈ రెండింటిని బ్యారేజ్ చేసుకోకుండా క్లీన్ స్వీప్ జరగడం అనేది హైలీ ఇంపాసిబుల్. ఎందుకు హైలీ ఇంపాసిబుల్ అంటే మీకు సాలిడ్ ఓట్ బ్యాంక్ ఎక్కడుంది ఇప్పుడు అట్ ప్రజెంట్? ఎస్సీలు ఉన్నారా, ఎస్టీలు ఉన్నారా, మైనార్టీస్ ఉన్నారా, బీసీలు ఉన్నారా, లేకపోతే ఇంకొకరు ఎవరైనా ఉన్నారా?
వీళ్ళు తప్ప ఇంకెవరు లేరు కదా అక్కడ. విమెన్ ఓట్ బ్యాంక్ ఉందా, అది కూడా చూసుకోవాలి. So women bank women vote bank అయినా, లేకపోతే యూత్ ఓట్ బ్యాంక్ అయినా, S C S T B C minority vote banks అయినా కూడా చాలా వరకు ఈరోజు న్యూట్రల్లో ఉన్న ఓట్ బ్యాంక్ని పోలరైజ్ చేసుకోవడంలో వీళ్ళు విఫలం అవుతున్నారు అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి. విఫలం అయిపోయారంటే ఎలక్షన్స్ అయిపోయి ఉండాలి, విఫలం అవుతున్నారేమో అని అనుకోవాలి. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసినంత మాత్రాన వీళ్ళ ఓట్ బ్యాంక్ వాళ్ళ ఓట్ బ్యాంక్ ప్లస్ అయ్యి ఓట్లు నిజంగా పడతాయి అంటే అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే janasena పార్టీ మీద వాళ్ళ కార్యకర్తలకే రిలయబిలిటీ లేదు. ఈ రోజు వరకు కూడా పది సంవత్సరాల్లో ఆర్గనైజేషన్గా ఇంతవరకు సెటప్ కావాలేదు అని చెప్పేసి అని ఇంటర్నల్గా ఉన్న వాళ్ళ పార్టీల వాళ్ళే చాలా వరకు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు కూడా వాళ్ళ లీడర్షిప్ని. ఏదైతే సింగిల్ మ్యాన్ లీడర్షిప్ ఉందో, డెమోక్రసీ అనేది పార్టీలో లేదు, ఇంకా మేము ప్రజలకు వెళ్ళి ఏం చెప్పాలి అనే పరిస్థితులకు వాళ్ళు ఈరోజు వచ్చేసారు. సో ఇంకా అలాంటప్పుడు janasena పార్టీ కలిసినంత మాత్రాన tdp కి ఎలా ఉపయోగపడుతుంది? ఈసారి ఎలక్షన్స్లో tdp తో janasena కలవకపోతేనే tdp కి అడ్వాంటేజ్, కలిస్తే డిసడ్వాంటేజ్. ఎందుకు అంటే కలిస్తే tdp janasena పడాల్సిన tdp కి పడాల్సిన ఓట్లు కూడా కొన్ని కమ్యూనిటీస్వి పడకుండా డ్రాప్ అయిపోతున్నాయి janasena కలవడం వల్ల. సో ఈసారి janasena కలవకపోతేనే tdp కి అడ్వాంటేజ్ ఉంది, కలిస్తే మాత్రం డెఫినెట్గా ఇంకొక five to ten percent vote bank minus అవుతుంది tdp కి ఉన్న ఓట్ బ్యాంక్. tdp కి ఉన్న vote bank minus plus already anti incumbency మొత్తం కలుపుకొని ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ పోతుంది. సో ఇంకా గెలిచేది ఎక్కడ అవకాశాలు ఉన్నాయి?
ఈ ఫార్ములా ఇప్పుడు అటు tdp కి కానీ ఇటు జనసేనకి కానీ తెలియదు అనుకుంటారా? తెలి అసలు తెలిసే ఛాన్స్ లేదనుకుంటారా?
లేదు. ఎందుకంటే twenty years back T D P party చాలా యంగెస్ట్ పార్టీ, ప్లస్ అది కాక ఇంటలెక్చువల్స్ కానీ లేకపోతే ఫోర్కాస్ట్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న టీం కానీ ట్వంటీ ఇయర్స్ హెడ్లో ఉన్నారు. ఈరోజు వాళ్ళందరూ ఎవరు? Retirement batch, retirement team. So ఈరోజు రిటైర్మెంట్ టీము రిటైర్మెంట్ బ్యాచ్తోనే ఓల్డ్ కన్వెన్షన్ ఫార్ములాస్ మాత్రం తీసుకొని నడుస్తే ఈరోజు నడవదు కదా. నోకియా మొబైల్ ఇరవై ఏళ్ళప్పుడు టాప్. ఈరోజు మీకు ఆండ్రాయిడ్ మొబైల్లో యాపిలో లేకపోతే శాంసంగో లేకపోతే ఓపోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో అయితేనే అవి నడుస్తున్నాయి. మీరు వాటికి రాకుండా ఇంకా నేను నోకియాని పట్టుకుంటానంటే అవుతుందా? నోకియా ఈరోజు అసలు ఎందుకు పనికిరాదు. So same to same twenty years back వాళ్ళు top finest politicians, finest political party. కానీ ఈరోజు అది లేదు. సో వాళ్ళు ఎక్కడే కానీ ప్రజెంట్ ఉన్న ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ చేయడానికి రెడీగా లేరు, ఇంకా కన్వెన్షనల్ పొలిటికల్ ప్రాక్టీసెస్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో అది అర్థం చేసుకోవడానికి వాళ్ళకి టైం సరిపోవట్లేదు. Because ఎందుకు అంటే కన్వెన్షనల్ పాలిటిక్స్లోనే మేము గెలిచేస్తున్నాం, యాంటీ ఇన్కంబెన్సీ ఉంది, ఓట్లు పడిపోతాయని అంటున్నారు. నో, ఈరోజు జనాలు అలా ఎవరు లేరు. మీరు ఒకసారి గమనిస్తే గత రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు కూడా నోటా ఓట్స్ ఎక్కువ పెరిగాయి.
చాలామంది ఏమనుకుంటున్నారంటే మనకు యాంటీ ఇంకంబెన్సీ ఉంది కాబట్టి మనకి వేస్తారని అనుకుంటున్నారు. No, there is a third option. Might be if they are not interested you and other party, even ruling party or opposition party or any third party, they go for NOTA. మనం చాలా నియోజకవర్గాల్లో తెలంగాణలో చూసాం, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు నోటాకు వచ్చాయి.
హ్మ్.
అంటే నోటా ఓట్లు ఏంటి? ఒక క్యాండిడేట్కి రావాల్సిన మినిమం ఓట్ బ్యాంక్ అంటే నోటాకి ఎక్కువ వస్తున్నాయి అంటే దాని అర్థం ఏంటి? యాంటీ ఇంకంబెన్సీ ఉండి ఒకవేళ ఇద్దరు ముగ్గురు నచ్చకపోతే డెఫినెట్గా they are going for NOTA.
హ్మ్.
So ఈ నోటా అంతా ఏంటి? నచ్చలేదని వెళ్ళిపోయిన వేస్ట్ అయిపోయిన ఓట్సేగా. సో ఈ ఓట్స్ వాళ్ళ పోలరైజ్ చేసుకోగలిగితే, నోటా ఓట్స్ తగ్గితే అప్పుడు there may be a chance, otherwise there is no chance.
హ్మ్. So ఎలాగైనా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత తమను గెలిపిస్తుందో అనేటువంటిది tdp Janasena యొక్క ప్రధాన విశ్వాసంగా కనిపిస్తుంది.
Yes,
నిజంగా ఇప్పుడు ఏపీలో వైసీపీ మీద ఆ వ్యతిరేకత ఉందా? ఆ ఉంటే ఆ వ్యతిరేకత tdp జనసేనకు అధికారం ఇచ్చే స్థాయిలో ఉందా లేదా?
ఒకటి విజయ్ గారు, ఇక్కడ ఏ పొలిటికల్ పార్టీకైనా రూలింగ్లో ఉన్నప్పుడు యాంటీ ఇంకంబెన్సీ వ్యతిరేకత అనేది ఉంటుంది, సర్వసాధారణం అది. ఎందుకు అంటే ఒక వ్యక్తికి ఒక పని జరగకపోయినా ఆ వ్యక్తికి నష్టపోయినా ఆ వ్యక్తి పది మందికి చెప్తాడు, ఆ పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. అలా ఎంతో కొంత ఓట్ బ్యాంక్ అనేది యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది, వ్యతిరేకత అనేది కామన్గా ఉంటుంది. కానీ కామన్గా వ్యతిరేకత ఉన్న ఓట్ బ్యాంక్ని ఎవరు పోలరైజ్ చేసుకుంటున్నారు అనేది క్వశ్చన్ ఇక్కడ. ఈ ఓట్ బ్యాంక్ పోలరైజ్ చేసుకోవడంలో అపోజిషన్ పార్టీలు సక్సెస్ అవుతున్నాయా లేదా? సక్సెస్ అయినప్పుడు ఎంత రేషియోలో సక్సెస్ అవుతున్నాయి? ఇప్పుడు మనం ఏం చేయకపోయినా కూడా మనం గెలిచేస్తున్నామని మూర్ఖంగా కూర్చోవడం ఒక పద్ధతి అయితే, దాని మీద వర్క్ చేసి వాళ్ళని పోలరైజ్ చేసుకోవడం ఇంకో పద్ధతి. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, చాలా వరకు గ్రౌండ్లో మనం చూసుకుంటే రెండు పార్టీలు కలుస్తున్నాయి కలుస్తున్నాయి కాబట్టి మేము గెలిచేస్తున్నాం అంటున్నారు. గెలవడానికి ఉన్న మీకు ఫార్ములాస్ ఏంటి?
ఓకే
ఓన్లీ చెప్పే ఫార్ములా ఏంటంటే యాంటీ ఇంకంబెన్సీ, వ్యతిరేకత. వ్యతిరేకత ఉందని చెప్పి మీకే వేస్తారని అనుకోవడం మూర్ఖత్వం. మీకు వేయకుండా ఆల్టర్నేట్ ఉంది అక్కడ, ఆల్టర్నేట్ ఇంకో ప్లాట్ఫామ్ ఉంది, that is called NOTA.
okay
మీరు అదెందుకు అర్థం చేసుకోవట్లేదు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ నచ్చలేదు పెట్టిన క్యాండిడేట్, tdp పెట్టిన క్యాండిడేట్ నచ్చలేదు, వైసీపీ పెట్టిన క్యాండిడేట్ నచ్చలేదు, congress పెట్టిన క్యాండిడేట్ నచ్చలేదు, బీజేపీ పెట్టిన క్యాండిడేట్ నచ్చలేదు, ఇండిపెండెంట్ నచ్చలేదు. నచ్చనప్పుడు జనాలు ఏం చేస్తున్నారు? ఇప్పుడు జనాలకు అవేర్నెస్ వచ్చింది, ఓటర్కి అవేర్నెస్ వచ్చింది, they are going for NOTA. మరి నిజంగా అవేర్నెస్ లేకపోతే నోటాకి ఎందుకు అన్ని ఓట్లు వస్తాయి? రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు నోటాకు వస్తున్నాయి కదా. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంకోటి విజయ్ గారు, ఇక్కడ ఏ పొలిటికల్ పార్టీ అయినా యాంటీ ఇంకంబెన్సీ ఉంది నాకు వేసేస్తారని అనుకోవడము అది నిజంగా వాళ్ళు బండ కట్టుకొని బావిలో దూకడం లాంటిదే. ఎందుకంటే there is a alternate, వాళ్ళకు ఓటు వేయడానికి ఇంకొక ఆల్టర్నేట్ ఉంది, బటన్ ఉంది. ఆ బటన్ని నొక్కడానికి ప్రజలు ఏ మాత్రం సంకోచించట్లేదు. ఎందుకు సంకోచించట్లేదు అంటే వాళ్ళు నోటాకి నొక్కేయడానికి రెడీగా అవుతున్నారు, వాళ్ళకి నచ్చలేదు, సో వాళ్ళ ఓటుని వాళ్ళకి వేయాలనుకోవట్లేదు. సో అలాంటప్పుడు ఏం చేస్తారు? NOTA. So Janasena party, T D P party, B J P party వీళ్ళు ముగ్గురు ఒకవేళ కలిసినా వాళ్ళు పోలరైజేషన్ చేసుకుండే దాంట్లో ఫెయిల్యూర్ అయితే మాత్రం ఖచ్చితంగా అది వేస్ట్.
సాధారణంగా పొత్తులు అంటే ఎంతో కొంత ప్రభావం చూపిస్తాయి బాలగారు. ఇక ఏపీలో వైసీపీ ఒకటే వార్ వన్ సైడ్ అని చు- నడిపిస్తున్న చోట tdp బీజేపీ, బీజేపీ అంటే కన్నా tdp janasena, ఒకవేళ బీజేపీ కనుక జత కలిస్తే ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుందనేటువంటిది చాలామంది అనిపించేటువంటి భావన.
ఎస్.
అసలు ఏమాత్రం ఇంపాక్ట్ చూపించేటువంటి ఛాన్స్ లేదా?
సాధు గారు, విజయ్ గారు, మీకు బాగా తెలుసు, తెలంగాణలో కూడా మేము ఫోరెన్సిక్స్ ఎలక్షన్ సర్వే అని చెప్పేసి ఒకటి చేసాం.
ఉమ్.
మీరు అన్నట్టు ఒకప్పుడు కన్వెన్షనల్ పాలిటిక్స్ వేరు, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ వేరు.
ఓకే.
ఇప్పుడున్న ప్రోగ్రెసివ్ పాలిటిక్స్లో ఏజింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి? ఎయిటీన్ ఇయర్స్ నుంచి fifty five years below.
Okay.
ఈ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ఇంకా ప్రోగ్రెసివ్ థాట్లో ఉన్నారా లేదా కన్వెన్షనల్ థాట్లో ఉన్నారా?
ఉమ్.
కన్వెన్షనల్ థాట్లో ఎవరు లేరు. ఎందుకు చెప్తున్నానంటే కన్వెన్షనల్ థాట్లో ఉంటే డొమెస్టిక్ లైఫ్ అందరిది బాగుంటుంది.
ఉమ్.
డొమెస్టిక్ లైఫ్ ఎవరిది బాగలేదు ఈరోజు. ఎవరి ఇంట్లో తీసుకున్నా కూడా మీరు డొమెస్టిక్ లైఫ్ ఎక్కడే కానీ కన్వెన్షనల్ ప్రాక్టీసెస్ లేవు. సో వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి, వాళ్ళ లైఫ్కి సంబంధించి, వాళ్ళ యొక్క భవిష్యత్తుకి సంబంధించిన దాని మీదనే పాలిటిక్స్ అనేది నడుస్తుంది సొసైటీలో.
ఉమ్.
సొసైటీలో వాళ్ళ డొమెస్టిక్ లైఫ్లే ప్రో కన్వెన్షనల్ ప్రాక్టీస్లో లేనప్పుడు, ప్రోగ్రెసివ్లోకి షిఫ్ట్ అయిపోయినప్పుడు పాలిటిక్స్ కూడా వాళ్ళ నేచర్ ఆఫ్ లైఫ్ మీదనే కదా డిపెండ్ అయి ఉంటుంది. మరి డెఫినెట్గా పాలిటిక్స్ కూడా వాళ్ళు ప్రోగ్రెసివ్లోనే చూస్తారు, ఇంకా కన్వెన్షన్లో వెళ్ళరు కదా. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు కన్వెన్షనల్ పొలిటికల్ సిస్టము మీరు అన్నట్టు పొత్తులు ఉంటాయి, పొత్తులు కాదనట్లేదు.
ఉమ్.
పొత్తుల వల్ల బెనిఫిట్ ఏంటంటే ముగ్గురు వేసే నామినేషన్ దగ్గర ఇద్దరు డ్రాప్ అవుట్ అయ్యి ఒకరే వేస్తారు. సో ఆ ఓట్ బ్యాంక్ ఏమవుతుందంటే పోలరైజ్ అయ్యి ఎదరు అటు అయినా ఎదురు ఇటు అయినా పడుతుంది.
ఉమ్.
కాబట్టి అది ఎవరికైనా అడ్వాంటేజే. పొత్తుల వల్ల బెనిఫిట్ ఉంది, ప్లస్ లాస్ ఉంది.
ఓకే.
సమ్ టైమ్స్ అది కరెక్ట్గా వర్కౌట్ అవుతే బెనిఫిట్ ఉండి మీరు విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బై ఛాన్స్ అది కానీ ఫెయిల్యూర్ అయిందనుకోండి, ఇంకో పార్టీ వాడికి బెనిఫిట్, అది సాలిడ్గా పడిపోతుంది ఓటు.
ఉమ్.
ఎందుకంటే మీరు నచ్చలేదు అనుకోండి, మీ క్యాండిడేట్ పెట్టే క్యాండిడేట్ మూడు నామినేషన్లు వేసే క్యాండిడేట్లు ముగ్గురు పక్కకి వెళ్ళిపోయినప్పుడు ఒకడే ఉంటాడు కదా. ఎయిదర్ నైఫ్ ఎయిదర్ సైడ్ మీకు చాలా షార్ప్గా ఉంటుంది, ఇటైనా కట్ అవుతుంది అటైనా కట్ అవుతుంది.
ఉమ్.
సో ఇప్పుడు కూడా ఏంది, పొత్తుల్లో ఒకవేళ పోలరైజేషన్ చేసుకొని యాంటీ ఇన్కంబెన్సీ ఉన్న దాన్ని వీళ్ళు ఎప్పుడైతే పబ్లిక్ని కన్వర్ట్ చేసుకోగలుగుతారో అప్పుడు అవకాశాలు ఉన్నాయి. చేసుకోలేకపోతే మాత్రం హైలీ ఇంపాసిబుల్. janasena వాళ్ళ డ్రాబ్యాక్ ఏంటంటే tdp కి ఈ రోజు వరకు కూడా janasena పార్టీ ఎక్కడే కానీ ఆర్గనైజేషనల్గా సెటప్ అవ్వాల.
ఓకే. ఉమ్.
సో ఇప్పుడు tdp పార్టీతో పొత్తు పెట్టుకునింది అనుకోండి, tdp పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు గ్రౌండ్లో జనసేనకి సంబంధించిన క్యాడరు, ఓట్ బ్యాంకు ఇవన్నీ కూడా పనిచేసి tdp కి సపోర్ట్ చేయాలి. అది నిజంగా జరుగుతుందా?
ఉమ్.
అది జరగట్లేదు. మరి జరగనప్పుడు janasena తరపున గ్రౌండ్లో వెళ్ళి పనిచేయాల్సింది ఎవరు? tdp వాళ్ళ, janasena వాళ్ళ?
ఉమ్.
tdp వాళ్ళకి tdp పార్టీ ఉంది ఆల్రెడీ, వాళ్ళ ఓట్స్ని వాళ్ళు పోలరైజ్ చేసుకోగలుగుతారు. మరి ఇంకా janasena వాళ్ళ ఉపయోగం ఏంటి?
ఉమ్.
సో అది tdp ఆలోచించుకోవాలి. ఉపయోగం ఉంది అని అనుకుంటే డెఫినెట్గా వాళ్ళు తీసుకొని వాళ్ళకి వచ్చే ఓట్ బ్యాంక్ని ప్లస్ అవుతుందని అనుకోవచ్చు. కానీ ఆ ఓట్ బ్యాంకు విన్నింగ్ ఫ్యాక్టర్లో ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. వాళ్ళ క్యాడరు ఓటర్ని పోలరైజ్ చేయగలుగుతాడా లేదా అనేది ఇంపార్టెంట్. ఇచ్చే పాతిక సీట్లు కావచ్చు, ముప్పై సీట్లు కావచ్చు, ఆ ఏరియాలో వీళ్ళకి సాలిడ్ క్యాండిడేట్స్ ఉన్నారా లేదా, గెలిచే క్యాండిడేట్స్ కాదా, వాళ్ళకి ప్రజలు ఓటలే ఓటేస్తారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. అది చూసుకోకుండా ఒకవేళ పొత్తుల్లో మేము గెలిచేస్తామని అనుకుంటే maybe two thousand twenty four results may decide.
Thank you Bala garu, thank you so much.